Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో క్యాప్సికమ్ కర్రీని చేయబోతున్నానండి. మామూలుగా చేసుకునే క్యాప్సికమ్ కర్రీ కాకుండా పన్నీరు స్టఫ్డ్ క్యాప్సికమ్ కర్రీ చేయబోతున్నాను. దానికి ఈ విధంగా క్యాప్సికమ్ని నేను నాలుగు తీసుకున్నానండి. వాటికి తొడిమల్ని తీసేసి లోపల గింజలని ఇలా కోసి ఆ కుచ్చుని తీసేయచ్చండి. మనము ఇలా తీసి పెట్టుకోవాలి. చూడండి, అన్నిటికీ ఇలా వెనకల ఉండే తొటిమని తీసేసి లోపల ఉండే గింజల కుచ్చుని తీసేసినామంటే చిన్న బౌల్స్ లాగా తయారవుతాయండి. పెద్దగా ఉన్న వాటికి ఇలా మధ్యకు కోసుకొని గింజల్ని తీసుకో తీసేసేయాలి. చాలా బాగుంటుందండి ఇది పన్నీరు స్టఫ్ చేయడం వలన. ఇలా పన్నీర్ని తీసుకొని మనము కొబ్బరి తురుముకునేటట్లు తురుముకోవాలండి. ఇలా నేను పన్నీరును తురుముతున్నాను. మీరు ఎంత చేసుకోవాలో అన్ని పన్నీరు తురుముకోవాలండి. మనం క్యాప్సికమ్కు చూడండి ఇలా జంపు జంపుగా పడుతున్నాయి. ఇలా నేను పన్నీరును తురుముకున్నాను. వీటిలోకి మసాలా కలుపుతున్నానండి. పన్నీర్లోకి పన్నీరుకు తగినంత ఉప్పును వేసుకోవాలి, పసుపును వేసుకోవాలి, తర్వాత కారంను వేసుకోవాలండి. క్యాప్సికము కారము ఉంటుంది కానీ మనము ఈ కారం వేసుకోవడం వలన పన్నీర్ అనేది చప్పదనంగా ఉండదండి. తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవాలండి. ఇలా అంతా మసాలా వేసుకొని పన్నీరుని మొత్తం కలిపి పెట్టుకోవాలండి. ఇలా పన్నీరుకు ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టుకుంటే చప్పదనం అనేది ఉండదండి. తర్వాత మనము క్యాప్సికమ్ని ఇలా తీసుకొని పెట్టుకున్నాం కదండి బౌల్ లాగా, దాంట్లోకి ఇలా మనము స్టఫ్ చేసుకోవాలండి పన్నీర్ని. ఇలా ఒత్తుతూ స్టఫ్ చేసుకున్నామంటే మనకు చక్కగా అది లోపల స్టఫింగ్ అవుతుందండి. ఇలా పన్నీర్ని చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చపాతీలేకి కానీ అన్నం లేకి కానీ చాలా బాగా ఉంటుందండి. ఎప్పుడు చేసుకునే గుత్తి వంకాయ లాగా కాకుండా ఇలా క్యాప్సికమ్తో కూడా చేసుకోండి, చాలా బాగా ఉంటుందండి. చూడండి, నేను ఈ విధంగా నాలుగిటికి పన్నీరు స్టఫ్ను చేసి పెట్టినానండి. తర్వాత మిగిలిన పన్నీరును అలాగే పెట్టుకున్నాను. ఇది ఆఖరిన వేస్తాను. తర్వాత గ్రేవీ కోసము మూడు ఉల్లిపాయలను సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఇలా సన్నగా చాప్ చేసుకోవడం వలన ఉల్లిపాయలు బాగా తొందరగా మగ్గుతాయి, మనకు గ్రేవీ కూడా థిక్నెస్గా వస్తుందండి. వీటికి ఏమి కొబ్బరి అలాంటివన్నీ ఏమైనా అవసరం లేదండి. వేసుకునే వాళ్ళు గోడంబిని వేసుకోవచ్చు, జీడిపప్పు పేస్ట్ని వేసుకోవచ్చు. నేను ఉల్లిపాయలు టమోటాలతోనే చేస్తున్నానండి. ఇలా ఉల్లిపాయలని సన్నగా తరిగి పెట్టుకోవాలండి. మీరు ఈ వీడియోలు చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్స్ కూడా చేయండి వీడియోలకి. చూడండి, నేను ఇలా సన్నగా తరుగుతున్నాను ఉల్లిపాయల్ని. సన్నగా తరగడం వలన మనకు గ్రేవీలో చాలా బాగా ఉంటుందండి గ్రేవీ.
ఇలా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని సన్నగా తరిగిన టమోటా ముక్కల్ని వేసుకుంటున్నాను. తర్వాత అల్లము కొంచెం వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుంటున్నానండి. తర్వాత వీటి మూడింటిని కలిపి మిక్సీ పట్టుకున్నాను టమోటా గ్రేవీ లాగా తీ చేయడానికి. తర్వాత మనము ఒక కడాయి తీసుకొని కడాయి కాగిన తర్వాత నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత మనకు పోపు పెట్టుకోవాలండి. జీలకర్ర, ఆవాలు ఇలా పోపు దినుసులు వేసుకుని అవి చిటపటలాడిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి వేయించుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించుకోవడం వలన పచ్చివాసన అనేది రాదు, గ్రేవీ కూడా బాగా ఉంటుందండి. ఇలా ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే గ్రేవీకి తగినంత ఉప్పు, పసుపు వేసుకోవాలండి. ఎందుకంటే ఉల్లిపాయలు ఉప్పు వేయడం వలన తొందరగా మగ్గుతాయండి, గ్రేవీ కూడా బాగా ఉంటుందండి. ఇలా ఉల్లిపాయలు వేసి మనము పేస్ట్ చేసి పెట్టుకున్నాం చూడండి, మిక్సీలో టమోటా పేస్ట్ని వేసుకొని వాటిని కూడా మనము కలిపి వేయించుకోవాలండి. ఇలా టమోటా పేస్టును ఉల్లిపాయలలో వేసి వేయించుకోవడం వలన గ్రేవీ బాగా వేగుతుందండి, మనకు టేస్ట్ అనేది బాగా ఉంటుందండి. తర్వాత గ్రేవీకి తగినంత కారాన్ని వేసుకొని వేయించుకోవాలండి. అలా వేయించుకోవడం వలన పచ్చివాసన అనేది రాదండి. తర్వాత గ్రేవీకి తగినంత ధనియాల పొడి వేసుకోవాలి. ఎందుకంటే వెల్లుల్లి అల్లము వేసి వేయించుకున్నాం, మిక్సీ పట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ధనియాల పొడి, ఉప్పు, కారం, పసుపు వేస్తే చాలండి. ఇలా వేయించుకున్న తర్వాత మనము మిక్సీ జారులో కొంచెం నీళ్ళు వేసి గ్రేవీకి తగినంత కొన్ని మళ్ళా నీళ్లు కలిపి మనము గ్రేవీని ఉడికించుకోవాలండి. కొంచెం గ్రేవీ ఉడికిన తర్వాత మనము స్టఫ్ చేసి పెట్టుకున్న ఈ క్యాప్సికమ్ని కూడా ఈ గ్రేవీలో పెట్టి నేను చూపించే విధంగా పెట్టి ఉడికించుకోండి. స్టఫింగ్ మాత్రం ఏమీ పోదండి, బాగా ఉంటుందండి. ఇలా మూత పెట్టి మగ్గనిచ్చుకోండి. క్యాప్సికమ్ ఎక్కువసేపు ఏమీ ఉడకనవసరం లేదండి, తొందరగా మగ్గిపోతాయండి. ఒక పది నిమిషాలలో కూర తయారైపోతుందండి. మనం లోపల పెట్టినది పన్నీర్ స్టఫింగే కాబట్టి దానికి కూడా మనం ఉప్పు కారం పట్టినాం కాబట్టి చాలా బాగా ఉంటుందండి. కాసేపు అలా తిప్పుతూ మనము మగ్గించుకున్నాక మిగిలిన పన్నీరును ఇలా పైన చల్లుకోండి. మనకు గార్నిష్ లాగా ఉంటుంది, టేస్ట్ కూడా మళ్ళీ యాడ్ అవుతుందండి, చాలా బాగా ఉంటుందండి. తర్వాత కొత్తిమీరను సన్నగా తరిగి తరిగి పెట్టుకో దాని మీద చల్లుకోండి. మనకు చపాతీలలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి.